స్వామి అయ్యప్ప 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 రోహన్ ప్లీజ్ స్వామి కొంచెం స్వామి ప్లీజ్.
కూటమి ప్రభుత్వం చెప్పినటువన్నీ కూడా అబద్ధాలు. వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అనేది ఒక పెద్ద మోసము అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు పదహైదు నెలల్లోనే తేటతెల్లం అయిపోయింది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్పందన కనిపిస్తుంది. ఈరోజు ఏదైతే ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టినామో దానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే, ప్రభుత్వ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు దేనికి తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు? పేదవాళ్లకు విద్య అందాలా, పేదవాళ్లకు వైద్యం అందాలా అనే ఒక సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? పేదవాళ్లకు మేలు చేయడం అనేది పక్కన పెట్టి పెత్తందారులకు మేలు చేసే పనిలో పడినాడు. ఈ ప్రైవేటు పరం చేయడం అంటే ఎవడో ప్రైవేట్ రంగానికి సంబంధించిన వానికి వాడి జోబులు నింపేదానికే ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు తప్ప వేరే ఉద్దేశం లేనే లేదు. ఎందుకు నేను ఈ మాట చెప్తానా అంటే, అంతా కలిపి కేవలం ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోతాయి. ఏమంటున్నారు ఈ కూటమి వాళ్ళు? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఈ రోజుటి వరకు చేసిన అప్పు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు. రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసినారు కదా, దాంట్లో ఐదు వేల కోట్లు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేదానికి మీకు మనసు ఒప్పుకోవడం లేదా? మీకు మనసు ఒప్పుకోదు కూడా. దానికి గల కారణం ఏమరా అంటే, మెడికల్ కాలేజీలు పూర్తయితే ఆ మెడికల్ కాలేజీలు చూసిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కాబట్టి. సరే, ఇంకా ఎట్లా మనం మంచి చేయలేం, కనీసం ఈ మెడికల్ కాలేజీలను అడ్డం పెట్టుకొని డబ్బులైనా సంపాదించుకుందామనే ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ ప్రైవేటీకరణను శ్రీకారం చుట్టినారు. ఇంకొక గొప్ప విషయం ఏమరా అంటే అన్న, లాస్ట్ ఒక నెల రోజుల నుంచి మన రాష్ట్రంలో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు. అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్నీ ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉండేటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నాడు. ఇవి పొద్దున్న లేచేపటి నుంచి రాత్రి వరకు మీడియా ఛానళ్ళల్లో వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రొజెక్షన్లు. వాళ్ళ గురించి అంత గొప్పగా చెప్తున్నారు కదా, అంత అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారికి ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేసేదానికి ఎందుకు పుట్టడం లేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలా. ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత, కల్తీ మద్యం విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత, రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, రైతులు పండించిన పంటలు ఈ వరదలకు వర్షాలకు నాశనం అయిపోతున్నాయి, ఇన్పుట్ సబ్సిడీలు లేవు, క్రాప్ ఇన్సూరెన్సులు లేవు, విద్యార్థులు ఒక పక్కన కరువు, ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా నాశనం అయిపోయే పరిస్థితి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, ఎవరికైనా వైద్యం చేయించుకున్నామంటే ఆరోగ్యశ్రీ సేవలను నిలిపేసినారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు గ్రామాలలో పోతే నిలదీసే పరిస్థితి ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి అంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నేను ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మాకు అక్కడక్కడ కమ్యూనిస్టు సోదరులు కూడా మేము చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే కమ్యూనిస్టు సోదరులందరూ కొట్లాడేది ఒకటే విషయం పైనే, పేదవాళ్లకు విద్య అందాలా, వైద్యం అందాలా, స్కాలర్షిప్లు అందాలా, వాళ్లకు మెస్ ఛార్జీలు పెంచాలా. గతంలో ఆడపిల్లలు మహిళలు ఉంటే గాన వాళ్లకు నూనె రాసుకునేదానికి కూడా యాభై రూపాయలు ఇవ్వాలా అని చెప్పి, పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు పోరాడిన వాళ్ళు కమ్యూనిస్టులు. ఆ కమ్యూనిస్టులు కూడా గొప్పగా చెప్పుకునే విధంగా వాళ్ళు అడిగిన ప్రతి కోరికను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాలనలో చేసి చూపించినాడు. కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు. రానున్న రోజులలో ఈ ప్రైవేటీకరణను గాన ఆపకపోతే ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి ఇవి ప్రభుత్వం పరిధిలోనే ఉండేటట్ల చూసే బాధ్యత యువజన విభాగం తీసుకుంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు ఏమని, ఎవరైనా కూడా బరి తెగించి ఈ టెండర్లలో పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా రేపు ప్రభుత్వం మారిన తర్వాత వీటిని రద్దు చేస్తామని చెప్పి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్, వైసీపీ వాళ్ళపైన ఆరోపణలు చేసో కేసులు పెట్టో ప్రస్తుతం ఉన్న సమస్యలను పక్కదారి పట్టియకుండా డైవర్షన్ పాలిటిక్స్ స్టాప్ చేసుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.